మహాశివరాత్రి సందర్భంగా ఆడియన్స్ ముందుకు వచ్చింది Mazaka movie. Tollywood young hero Sundeep Kishan ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రాన్ని డైరెక్టర్ నక్కిన త్రినాథరావు తెరకెక్కించారు. ఇందులో రావు రమేష్ కీలక పాత్రలో నటించారు. రీతు వర్మ కథానాయికగా కనిపించింది. ఒకప్పటి సీనియర్ హీరోయిన్ అంశు ఈ మూవీతో రీ ఎంట్రీ ఇచ్చింది. ఏకే ఎంటర్టైన్మెంట్స్, హాసియా మూవీస్ బ్యానర్లపై రాజేష్ దండా నిర్మించిన ఈ సినిమా విడుదలకు ముందే ప్రేక్షకుల్లో ఆసక్తి నెలకొంది. ఇక ఈరోజు తాజాగా ఈ సినిమా రిలీజ్ అయింది. ఒకసారి ఏ విధంగా ఆకట్టుకుందో చూద్దాం. స్టోరీ వైజ్ చూస్తే వెంకటరమణ, రావు రమేష్, కృష్ణ, సందీప్ కిషన్ ఇద్దరు తండ్రి కొడుకులు. ఇంట్లో ఆడదిక్కు లేకపోవడంతో ఒకరి బాగోగులు మరొకరు చూసుకుంటూ ఉంటారు. ఎలాగైనా తన కొడుక్కి పెళ్లి చేసి ఇంట్లో ఓ ఫ్యామిలీ ఫోటోని చేసుకోవాలనేది వెంకటరమణ ఆశ. కానీ ఎవరూ అమ్మాయిని ఇవ్వడానికి ముందుకు రారు. వెంకటరమణ పెళ్లి చేసుకుంటే అన్ని సమస్యలు తీరిపోతాయనే సలహా ఇస్తారు. ఆ సలహా చెవిన పడిందో లేదో వెంకటరమణకి యశోద, అంశు అనే మహిళ తారసపడుతుంది. లేటు వయసులో ఆమె ప్రేమలో మునిగిపోతాడు. మరోపక్క కొడుకు కృష్ణ కూడా మీరా, రీతువర్మ ప్రేమలో పడతాడు. ఇలా తండ్రి కొడుకులిద్దరూ ఒకేసారి ప్రేమలేఖలు రాసుకుంటూ బస్ స్టాప్ల చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఒకరి ప్రేమ గురించి మరొకరికి ఎప్పుడు తెలిసింది? వీళ్ళ ప్రేమ కథల్లో ఎలాంటి మలుపులు జరిగాయి? పెళ్లికి సిద్ధమయ్యాక ఎలాంటి చిక్కులు వచ్చాయి? పగతో రగిలిపోయే భార్గవర్మ, మురళీ శర్మకి ఈ తండ్రి కొడుకుల మధ్య సంబంధం ఏమిటి? ఈ విషయాలన్నీ తెలియాలంటే వెండితెరపై సినిమాని చూడాల్సిందే. ఈ కథ లైన్ చాలా బాగుంది. కొడుకు పుట్టగానే భార్య చనిపోతే మళ్ళీ పెళ్లి చేసుకోకుండా కుమారుడి కోసం అలాగే ఉండిపోయిన తండ్రి చివరికి కొడుకు పెళ్లి కోసమే మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుకోవడం, ఫ్యామిలీ ఫోటో కోసం ఆశపడడం మంచి ఎమోషన్ ఉన్న పాయింట్ ఇది. కామెడీ వేలో ఈ కథను చెప్పాలనుకోవడం మంచి ఆలోచన. కామెడీ కోసం రాసుకున్న సీన్లు కూడా బాగున్నాయి. కథలో కామెడీ సన్నివేశాలు కొన్ని చోట్ల ఇరికించినట్టే అనిపించింది. కానీ సిచ్యువేషన్లో తగ్గట్టు కొన్ని అనిపించాయి. త్రినాథరావు ప్రసన్న కుమార్ కాంబినేషన్ మరోసారి అదిరిపోయింది. రొటీన్ కథకి బలమైన కామెడీ సన్నివేశాలు రాసుకుని ఫుల్ ఎంటర్టైనింగ్గా సినిమాను తీర్చిదిద్దారు. తండ్రి కొడుకులిద్దరూ కలిసి ప్రేమలేఖలు రాయడం, ప్రేమించిన అమ్మాయి కోసం గోడలు దూకడం ఖుషీ సీన్ కనిపించింది. కొంతమందికి ఇవి ఫుల్గా నవ్విస్తాయి. ఇక ఇంటర్వెల్ ట్విస్ట్ కూడా సెకండ్ హాఫ్ పై ఆసక్తిని పెంచింది. సెకండ్ హాఫ్లో ప్రారంభమయ్యి వచ్చే ఓ ట్విస్ట్ అయితే ఆకట్టుకుంది. అనకాపల్లి ఎపిసోడ్ కూడా బాగుంది. క్లైమాక్స్లో వచ్చే ఎమోషనల్ సీన్లు కూడా సినిమాలో బాగా ఆకట్టుకున్నాయి. సినిమాకి ఎండింగ్ పాయింట్ కూడా చాలా బాగుంది దర్శకుడి ప్రతిభతో. తండ్రి కొడుకులుగా రావు రమేష్, సందీప్ కిషన్ తెరపై చాలా హుషారుగా కనిపించారు. లేటు వయసులో ప్రేమలో పడిన రమణ పాత్రలో రావు రమేష్ ప్రాణం పెట్టాడని చెప్పాలి. యంగ్ లుక్లో కనిపించడమే కాదు, డ్యాన్స్ యాక్షన్తో ఆకట్టుకున్నారు. ఆయనతో ఒక 2-3 కామెడీ సీన్లు అయితే చాలా నవ్వులు పూయిస్తాయి. కృష్ణ పాత్రకి సందీప్ కిషన్ పూర్తిగా న్యాయం చేశాడు. ఆయన కామెడీ టైమింగ్ కూడా సినిమాకి ప్లస్ అయింది. ఇక హీరోయిన్ గురించి చెప్పాలంటే రీతు వర్మ అలాగే అంశు మంచి బలమైన పాత్రలు వచ్చే ఇద్దరికి. కథ చెప్పాలంటే వీరిద్దరి చుట్టూనే తిరుగుతుంది. పగతో రగిలిపోయే భార్గవర్మ పాత్రలో మురళీ శర్మ చాలా చక్కగా నటించారు తనకున్న టాలెంట్తో. హైపరాది కామెడీ బాగుంది. శ్రీనివాసరెడ్డి, రఘుబాబుతో పాటు మిగిలిన నటీనటులు పాత్రల పరిధి మేరకు అద్భుతంగా చేశారు. లియోన్ జేమ్స్ నేపథ్య సంగీతం కూడా సినిమాకి చాలా ప్లస్ అయింది. సినిమాటోగ్రఫీకి పేరు పెట్టక్కర్లేదు. ఇక సినిమాకి నిర్మాణ విలువలుగా చూస్తే సినిమా స్థాయికి తగ్గట్టు ఖచ్చితంగా ఉన్నాయి. సో దర్శకుడు త్రినాథరావు మరోసారి ఒక మంచి హిట్ని అయితే తన ఖాతాలో వేసుకున్నారని చెప్పాలి. మొత్తానికి ఈ వారం విడుదలైన ఈ సినిమా పాజిటివ్ టాక్తో అయితే వెళ్తోంది. సో ఇప్పటికే విడుదలైన తర్వాత మంచి పాజిటివ్ టాక్ని ఓవర్సీస్ మార్కెట్ నుంచి కూడా సంపాదించుకుంది ఈ మూవీ.
మజాకా సినిమా మంచి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. చాలా వరకు ఫన్ జనరేట్ చేసిన సినిమాని ఒక సూపర్ టాక్ అయితే వచ్చింది ఈ సినిమాకి. అన్ని చోట్ల పాజిటివ్ రివ్యూలే వస్తున్నాయి. తొలి రోజు ఈ సినిమాకి అనలిస్టులు చెప్తున్న దాని ప్రకారం 3 నుంచి 3.5 కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందంటున్నారు.